ఛాలెంజ్ల పర్వం కొనసాగుతుంది. సవాళ్లకు సిద్ధమవుతున్నారు రెండు పార్టీల నాయకులు. ఈ నేపథ్యంలోనే వైసీపీకి సంబంధించిన సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొన్ని సవాళ్ళు అయితే విసిరారు, సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్నికలు రాబోతున్నాయి మరొక యాభై రోజుల్లో, అక్కడ తేల్చుకుందాం, దమ్ముంటే రండి, అక్కడ చూపించండి మీ ప్రతాపం, ఈ లోపల అనవసరమైన వ్యాఖ్యలు ఎందుకంటూ Chandrababu గారికి ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఎన్నికల కౌంట్ డౌన్ అయితే మొదలైపోయింది. ఇంకా గెలుపు ఎవరిదనేది ప్రజలే నిర్ణయించబోతున్నారు. మంచి చేశాం కాబట్టి మేము చాలా ధీమాగా ఉన్నామంటున్నారు సజ్జల. వాలంటీర్ వ్యవస్థను తీసేసి జన్మభూమి కమిటీలు తెస్తానని Chandrababu ఎందుకు చెప్పలేకపోతున్నారంటూ ఒక సవాల్ విసిరారు. Chandrababu లో ఏం చూసి ప్రజలు ఓటు వేయాలని వేయాలో చెప్పాలన్నారు. అలాగే తాము చెప్పిన వాటిలో ఏం చేయలేదో దమ్ముంటే చెప్పాలి. రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం ప్రజలు తమ ప్రభుత్వం నుంచి లబ్ధి పొందారు అని కూడా ఒక లెక్క అయితే విడుదల చేశారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఏం చేశారో, రాష్ట్రం ఏం బాగుపడిందో చెప్పే సత్తా ఉందా తెలుగుదేశం పార్టీకి అంటూ చెప్పడం. అలాగే తమ మేనిఫెస్టోను తొంభై తొమ్మిది శాతం అమలు చేశాం కాబట్టే తమ గెలుపు మీద ఒక ధీమా ఉంది, why not one seventy five అంటూ ప్రజల్లోకి వెళ్తున్నాం అనేది. వాలంటీర్ల ద్వారా దాదాపు ఆరు వందల అరవై కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని ఆరోపిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడ జరిగిందో ఎలా జరిగిందో దమ్ముంటే చూపించగలరా అంటూ సజ్జల ప్రశ్నించారు. గతంలో పెన్షన్ పంపిణీలో ఇలానే అవినీతి అని తప్పుడు ఆరోపణలు చేశారు. Pawan కేసులు పెట్టాల్సిన అవసరం తమకి లేదు అంటూ ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పుడున్న ఎన్నికల ప్రచారం హోరాహోరీ సాగుతున్న నేపథ్యంలో సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు బయటకు వచ్చి ఒక సవాల్ విసరడం, అది కూడా నేరుగా Chandrababu నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, లేదంటే Janasena టీడీపీ కూటమికి, దీన్ని ఎలా డిఫెన్స్ చేసుకుంటారనేది చూడాలి.